గోంగూర జీలకర్ర పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఎండుమిర్చి ఒక పది తీసుకొని కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కలిపి వేపుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది, మాడిపోకూడదు. ఇది తీసేసుకొని ఇదే కడాయిలో గోంగూరను కూడా కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరని ఇందులో వేసేసుకుందాం. గోంగూర ఈజీగా మగ్గిపోతుంది. ఒకసారి అలా కదుపుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గించుకుందాం. కలర్ మారిందని తీసేయకండి, ఇది కొంచెం వేగినట్టు అవ్వాలి బాగా. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్క చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు రోలు తీసుకొని రోట్లో దంచుకుంటేనే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. అందుకని నేను రోట్లోనే దంచుతున్నాను. ఫస్ట్ ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేసుకొని మెత్తగా దంచేసుకుందాం. ఇది మెదిగిపోయింది కదా, దీన్ని పక్కా తీసేసుకొని గోంగూర కూడా వేసేసుకొని దంచేసుకుందాం. గోంగూర అయితే చాలా కొద్దిగా ఉందండి, ఇంకా దీంతో పచ్చడి చేద్దామనిపించి ఈ విధంగా అయితే చేసేసాను. గోంగూర అలా మెదిగిపోయినాక కాస్త ఉప్పు, మూడు చిన్నులపాయలు ఇలా వేసేసుకొని దంచేసుకుందాం. నా దగ్గర కొద్దిగా గోంగూర ఉంది కాబట్టి నేను కొద్దిగా క్వాంటిటీలో ఈ జీలకర్ర, ధనియాలు వేసుకున్నాను. మీ దగ్గర ఎక్కువ గోంగూర ఉందనుకోండి, దానిలోకి దాని క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ అమౌంటే వేసుకొని చేసుకోండి. ఈ జీలకర్ర మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి, ఈ చట్నీకి అదే మంచి టేస్ట్ ఇస్తుంది. బాగా మెదిగిపోయింది కదా, నేను పక్కా తీసేసుకున్నాను. పచ్చడి అయితే కొద్దిగా వచ్చింది, మా వాళ్ళు చాలా ఇష్టంగా తినేశారు, నాకు కూడా ఉంచలేదు.